జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
నటేష్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా చూస్తున్నారు, ప్రజలందరూ కూడా చూస్తున్నారు. లడ్డు విషయంలో ఏదైతే ఆరోపణలు కూటమి ప్రభుత్వం మన ప్రభుత్వం పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైతే అనిమల్ ఫ్యాట్ కంటెంట్ ఉంది లడ్డూలో అని చెప్పినారో, ఈ రోజుకి ప్రజలందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున ఒక క్లారిటీ వచ్చింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పినారో, మన లోకేష్ బాబు గారు ఇంకొక రకంగా చెప్తున్నారు. అదేవిధంగా నా ఎప్పుడైతే ఒక టెండరింగ్ అనే ప్రొసీజర్ జరిగిన తర్వాతనో కూడా టీడీపీ హయాంలో పదిహేడు సారి రిజెక్ట్ అయిన కంటైనర్స్, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా పదిహేడు సార్లు రిజెక్ట్ అయింది అని కూడా ఇప్పటికే అందరికీ కూడా క్లారిటీ ఉంది. అయితే ఈరోజు ఒకటి సూటిగా అడుగుతున్నాను కూటమి ప్రభుత్వానికి, మా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వస్తున్నారంటే మీరు ఎందుకు భయపడుతున్నారు? అంటే ఆయన తిరుమల దర్శనం చేసుకుని బయటికి వస్తే మీ పాపాలన్నీ బయటికి వస్తాయన్న భయమా మీకు? పవన్ కళ్యాణ్ గారు కూడా ఎవరైనా తప్పులు చేస్తే ప్రాయశ్చిత్తం కోసం దీక్ష చేస్తారు. ఆయన మనపైన అబండాలు మోపి ఆయనే ప్రాయశ్చిత పరంగా దీక్షలు చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా తప్పు వాళ్ళదే అనే సంకేతం కూడా ఆయన పంపిస్తున్నారు. ఎందుకంటే మనం చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వస్తున్నారంటే అందరికీ కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే ఉన్నారో, మళ్ళా జెడ్పీలు, అదేవిధంగా ఎంపీపీలు అందరికీ కూడా ఫార్టీ వన్ ఏ నోటీస్ జారీ చేసినారు. మీరు మీకు ఎందుకు అంత భయము? ఎవరైనా తిరుమలకు వెళ్ళినా కూడా మేము ప్రోటోకాల్ ప్రకారం వెళ్తాము, దర్శనం చేసుకుంటాము, దేవుని దర్శనం చేసుకుంటాము, ఆశీస్సులు తీసుకుని బయటకు వస్తాము. మీరు ఎందుకు అంత భయపడుతున్నారు? మళ్ళా సెక్షన్ థర్టీ హుటాహుటిగా మీరు జారీ చేశారు. ఎందుకు జారీ చేశారు? మీకు భయం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాస్గా ఉంటారు, ఫాలోయింగ్ మాస్గా ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే తరలొస్తుంది తిరుమలకనే భయంతో ఈరోజు మీరు సెక్షన్ అమలు జారీ చేశారు. మీరు భయంతోనే forty one A notices serve చేశారు. మీరు ఈరోజు భయంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి పోయి ఏదైనా నిజంగా క్రౌడ్ కనిపించింది అంటే ఇంకా మీ కూటమి ప్రభుత్వం ఈ ఈ రోజుకి ఈ రోజే మీరు జీరో అయిపోతారనే భయంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి చర్యలకు పాల్పడినారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి డిక్లరేషన్ గురించి మాట్లాడాలా అంటే ఆయన చెప్పినాడు, మానవతమే మానవీయత నా ధర్మం, రాసుకోండి డిక్లరేషన్లో అని చెప్పినాడు. అంటే ఇట్లా ఏకైక గట్స్ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టి అన్నారు, ఎంత గట్స్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి, పిఎం గారికి లేఖ రాసినారు, మోడీ గారికి లేఖ రాసినాడు ఆయన అని. నిజంగా మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి, మేమంతా కూడా నిరపరాధులు కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టుని మేమే కోరినాం, మేమే సిబిఐ కూడా కోరుతున్నాం. సిట్ మూలక మేము సిట్ మూలక చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, సిట్ మూలక దర్యాప్తు చేస్తామని. నిజంగా సిట్ మూలక ఆయన సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ ఉంటారు ఆ కమిటీలో. కాబట్టి మాకు ఆ కమిటీ పైన నమ్మకం లేదు. మేమే చెప్తున్నాం కదా, సిబిఐ విచారణ చేయండి. మళ్ళా మోడీ గారికి ఎంత గట్స్ ఉంది మా జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మోడీ గారికి లెటర్ రాసినాము. అదేవిధంగా కోర్టు ద్వారా విచారణ చేయండి మేము అంటున్నామంటే మేము నిర్దోషులు. ఏదైతే ఆరోపణలు అయితే కూటమి ప్రభుత్వం ఈరోజు చేసినారో అవన్నీ నిరాధారం. కాబట్టి ఈ యానిమల్ ఫ్యాట్ కంటెంట్కు లడ్డూలో కల్తీ అయిన విషయం ఖచ్చితంగా నూటికి నూటి శాతం అది తప్పు కాబట్టి, సరిలేదు కాబట్టి, అది కేవలం వాళ్ళు రాజకీయంగా ఒక హండ్రెడ్ డేస్ ఫెయిల్యూర్ అయినారు కాబట్టి వాళ్ళ పరిపాలనలో ఆ ప్లాట్ఫామ్ వాడుకొని మన పైన అబండాలు మోపినారే తప్ప, ఇది రాజకీయం కోసం ఆయన చేసినారు తప్ప ఇంక ఏ ఒక్క మంచి ఉద్దేశం దీనిలో లేదని ప్రజలందరూ కూడా గమనించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఆలయంలో కూడా ఈరోజు పూజ చేసి ఆ వెంకటరమణ స్వామిని అందరూ కూడా కోరుకుంటున్నాం, అయ్యా నీ పేరు వాడుకున్నారు ఈరోజు రాజకీయానికి, అతి త్వరలోనే వాళ్ళకి కలియుగ ప్రత్యక్ష దైవం నువ్వు కాబట్టి అతి త్వరలోనే వాళ్లకు నువ్వేమనేది చూపెట్టాలా అనే ఒక ప్రార్థన అయితే సల్లించినాము. ఖచ్చితంగా దీనిలో దైవ నిర్ణయం అనేది దేవుడే జారీ చేస్తారని నమ్ముతూ ఇట్లాంటి చిన్న చిన్న చిట్కా పనికిమాలిన రాజకీయం ఖచ్చితంగా మానుకొనాల కూటమి ప్రభుత్వం అని చెప్తూ ఈరోజు వాళ్ళందరికీ కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం.